కామారెడ్డి-నిజామాబాద్ మధ్య రైలు సర్వీసులు ప్రారంభమయ్యాయి. భారీ వర్షాలు, వరదలకు రైల్వే ట్రాక్ కొట్టుకుపోయింది. దీంతో మూడు రోజుల పాటు రైళ్ల రాకపోకలు నిలిచిపోయాయి. పన్నెండు ప్రధాన రైళ్లతో పాటు నలభై ట్రైన్స్ రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. దెబ్బతిన్న ట్రాక్ ను యుద్ధ ప్రాతిపదికన సిద్ధం చేసి డెమో రైళ్లు నడిపించారు అధికారులు. స్పాట్ నుండి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ దివాకర్ రిపోర్ట్ చేస్తారు.
భారీ వరదల నేపథ్యంలో అతలాకుతలమైన కామారెడ్డి ఇప్పుడిప్పుడే కోలుకుంటుంది, సాధారణ స్థితికి చేరుకుంటుంది. మొన్న ట్రాక్ తిప్పాపూర్ వద్ద భారీ వరదల కారణంగా ట్రాక్ దెబ్బతిన్నది. ఆ ట్రాక్ని అధిక రైల్వే అధికారులు మరమ్మతులు చేశారు. యథావిధిగా రైళ్ల రాకపోకలు కొనసాగుతున్నాయి. ప్రస్తుతం మనం చూడొచ్చు, డెమో ట్రైన్ను తిప్పాపూర్ నుంచి కామారెడ్డికి పంపిస్తున్నారు. ఇప్పటికే ఆల్రెడీ రైళ్ల రాకపోకలకు అధికారులు అనుమతులు ఇచ్చారు. ఇక్కడ మొన్నటి వరకు నలభై రైళ్లు నిలిపివేశారు. ప్రస్తుతం మనం చూడొచ్చు ఈ ట్రైను సంబంధించినటువంటి విజువల్స్లో యథావిధిగా కొనసాగుతున్నాయి. మళ్ళీ పునరుద్ధరించారు. వరదల నేపథ్యంలో వెంబటే అప్రమత్తమైనటువంటి రైల్వే అధికారులు వెంబటే స్పందించారు. ఇక్కడ మొదట రైల్వే రాక రైళ్ల రాకపోకలను నిలిపివేశారు. నలభై రైళ్లను దారి రద్దు చేయడంతో పాటు కొన్ని రైళ్లను దారి మళ్లించారు. ఈ ఈ నేపథ్యంలోనే ముప్పై ఆరు గంటల పాటు ఈ మరమ్మతులు పనులు కొనసాగాయి. అనంతరం రైల్వే రాకపోకలు రైళ్ల రాకపోకలు యథావిధిగా కొనసాగుతున్నాయి. ప్రస్తుతం తిప్పాపురం నుంచి కామారెడ్డి వైపు, నిజామాబాద్ వైపు రైళ్ళన్నీ కూడా వెళ్తున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద వరదల నుంచి కామారెడ్డి జిల్లా ఇప్పుడిప్పుడే బయటకు వస్తుందని చెప్పవచ్చు. కెమెరా పర్సన్ అరవింద్తో దివాకర్, TV nine, Nizamabad నుంచి.